ఈ నెల ఆగస్టు తొమ్మిదిన కోల్కత్తాలో ఒక ట్రైనీ వైద్య విద్యార్థినిపై జరిగిన అత్యాచార ఘటనకు నిరసనగా ఫిర్జాద్గూడ కార్పొరేషన్ మేడిపల్లిలో వరంగల్ ప్రధాన రహదారిపై శ్రీ సాయి హాస్పిటల్ ఆధ్వర్యంలో కొవ్వత్తుల ర్యాలీ నిర్వహించారు ఇలాంటి ఘటనలు జరగకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కఠినమైన చట్టాలు తీసుకురావాలని జర్నల్ ఫిజిషియన్ డాక్టర్ పవన్ కృష్ణ ఈ అత్యాచార ఘటనకు పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాలని ఆయన కోరారు ఈ ర్యాలీలో డాక్టర్ మహేందర్ శ్రీ సాయి హాస్పిటల్ సిబ్బందితో పాటు స్థానిక యువజన సంఘాల విద్యార్థులు పాల్గొన్నారు Vi vant justis! Vi vant justis! ఆగస్టు తొమ్మిదిన కోల్కత్తా ప్రాంతంలో మౌమిత అనే డాక్టర్ పైన అత్యాచారం చేసి హత్య చేయడం జరిగింది దాదాపు ఘటన జరిగి తొమ్మిది రోజులు కావస్తున్నా కూడా ఒక అత్యాచార నిందితులను పట్టుకోలేకపోయారు కేవలం ఒక నిందితులు పట్టుకొని ఒక అత్యాచారాన్ని హత్య చేయాలని చెప్పేసి ప్రభుత్వం మాకున్న పోలీసు అధికారులు దేశ ప్రజలని మోసం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు వాస్తవానికి ఈ యొక్క అత్యాచారంలో దాదాపు ఒక ఐదారు మంది అత్యాచారం చేసి హత్య చేసినట్టు అనేకమైనటువంటి ఒక ఆనవాలు కనపడుతూ ఉన్నాయి తమను ఇష్టానుసరంగా అంటే ఈరోజు హత్య చేసి అత్య అత్యాచారం చేసి ఈరోజు ఒక డాక్టర్కి ఈరోజు ఆమెకు రక్షణ లేకుండా పోతే ఈరోజు సమాజంలో ఉన్నటువంటి ఒక డాక్టర్ వృత్తిని ఒక వృత్తిగా ఒక దైవంగా భావించినటువంటి డాక్టర్లకి ఈరోజు రక్షణ ఈరోజు ప్రజలకు సేవ చేయాలంటే వారికి అనేక రకమైనటువంటి ఆందోళన కనపడతా ఉన్నది అంటే తక్షణమే ఒక ఘటన పైన సిట్టింగ్ విచారణ జరిపించాల్సిన అవసరం ఉంది ఎందుకంటే ఈ రోజు సిట్టింగ్ చేసి సుప్రీం కోర్టు సిట్టింగ్ జడ్జెస్ విచారణ జరిపిస్తే అన్ని విషయాలు బయటకు వస్తాయి ఈ ఘటనకు సంబంధించిన యావత్ దేశ వ్యాప్తంగా అనేక మంది డాక్టర్లు ఈ రోజు పెద్ద ఎత్తున నిలస తెలియడం జరిగింది అంటే ఈరోజు డాక్టర్లకు జరిగినటువంటి ఘటన రేపు ఇంకో వ్యక్తికి జరగవచ్చు రేపు ఇంకో వ్యక్తికి జరగచ్చు అంటే ఇటువంటి ఘటన జరిగినప్పుడు ఈరోజు దేశ వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలు గాని రాజకీయ నాయకులు కానీ విద్యార్థులు కానీ యువకులు కానీ మహిళలకు స్పందిస్తున్నారు అంటే ఓన్లీ ఘటన జరిగినప్పుడు వంద బయటకు వచ్చి ఈ రోజు బీవాన్ జస్టిస్ అని చెప్పి స్లోకన్ చేసి మనము ఈ రోజు పోరాటం చేస్తా ఉన్నాము అంటే ఈ యొక్క ఘటన జరగకుండా ప్రభుత్వాన్ని కూడా పటిష్టమైన చట్టాన్ని తీసుకొచ్చి ప్రభుత్వాలు కూడా అక్కడ ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి డాక్టర్లకు కానివ్వండి లేకపోతే ఆ ఒక మెడికల్ సిబ్బంది కాని వాళ్ళ రక్షణ కల్పించడం ఒక పటిష్టమైన ఒక చట్టాన్ని అమలు చేసినప్పుడు ఘటన కావు ఎందుకంటే ఈరోజు దేశవ్యాప్తంగా ఈ ఘటన జరగడం చాలా దేశ ప్రజలకే అవమానంగా అవమానకరంగా ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క భారతదేశంలో కేంద్ర ప్రభుత్వం కానీ ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి మమతా బెనర్జీ ప్రభుత్వం కానీ తక్షణమే ఈ ఘటన పైన సుప్రీంకోర్ట్ సిట్టింగ్ చేసే విచారణ విచారణ ఖాళీ చేయాల్సిన అవసరం ఉండేది ఆ తరుణం ఆ తరుణం లేడే అక్కడ నుంచి నిందితుల ఒక విషయాలు బయట కోసం కాబట్టి ఏదైనా ఖచ్చితంగా డాక్టర్లకు న్యాయం చేసిన అవసరం ఉండదు ఒక ఏదైతే మౌమిత మౌమిత డాక్టర్ జరిగండి ఒక జరిగండి ఒక కఠిన సంవత్సరానికి వారి కుటుంబానికి కూడా పూర్తి న్యాయం చేసే బాయట రాష్ట్ర కేంద్రాలపై కేంద్ర అవసరమైంది కాబట్టి తక్షణమే భారతదేశంలో ఉన్నటువంటి విద్యార్థి యువత మహిళ అదే విధంగా సమాజంలో ఉన్నటువంటి అన్ని మానవత్వ విలువలు వ్యక్తులందరూ స్పందించాల్సి అవసరం ఉంది తక్షణమే ఒక ఈ ఘటన సుప్రీంకోర్ట్ సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జి విచారణ జరిపించి దోషులను కఠినంగా శిక్షించి ఇటువంటి ఘటనలో పునరాత కాకుండా ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పగడ మీద చర్యలు చేపట్టాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఆగస్ట్ తొమ్మిదో తేదీన కోల్కతా మిల్ జరిగిన ఈ దుర్ఘటన మానవ జాతికి ఒక కలంకం సీరియస్గా తీసుకొని ప్రత్యేక చట్టాన్ని తీసుకురావాలి డాక్టర్లకి ప్రత్యేక రక్షణ కల్పించాలి ఇలాంటి ఘటనలు ముందు కూడా జరిగాయి మళ్ళీ జరగకుండా ఉండడానికి చాలా కఠినమైన చట్టాలు తీసుకురావాలి మేము కోరుకుంటున్నాము కోల్కత్తాలో జరిగిన కోల్కతాలో జరిగిన ఈ ఘటనని నిర్తిస్తూ మేము ఎస్ఐ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఉడుపల్లి వేడిపల్లి చౌరస్తాలో క్యాండిల్ మార్చ్ ర్యాలీ చేస్తున్నాము భారతదేశ ప్రజలందరూ మాకు సహకరించాలని ఈ ఘటనని ఇంతటితో వదిలేయకుండా ఒకటి రెండు రోజులు మార్చి అట్లా చేయకుండా గవర్నమెంట్ మీద ప్రెజర్ చేయాలని కోరుకుంటున్నాం